Hi friends, welcome to our channel Rama Talks and Vlogs. ఈరోజు అయితే మా వినాయకుడి నిమజ్జనం అయితే జరుగుతుందండి. త్రీ డేస్ తర్వాత ఫోర్త్ డే మేము నిమజ్జనం చేసుకుంటున్నాం. ఇరవై ఏడో తారీఖు పండగ బుధవారం వచ్చింది కదా, ఇరవై ఎనిమిది గురువారం, ఇరవై తొమ్మిది శుక్రవారం రోజు అస్సలు కదిలించకూడదు. ముప్పయో తారీఖు ఆగస్టు రోజున సాయంత్రం ఆరు గంటల తర్వాత అయితే నిమజ్జనం స్టార్ట్ చేసామండి. ఇంక ఈరోజు మా వినాయకుడికి అయితే బాయ్ బాయ్ చెప్పేస్తున్నాం.
గణపతి బప్ప
మోరియా
గణపతి పతి బప్ప.
మోరియా నువ్వు గణపతి.
నాలుగవ రోజు శనివారం వచ్చింది. ఇంక ఈ సంవత్సరం వినాయకుడిని అయితే మంచిగా సాగదోలుతున్నాము. మార్నింగే ఈరోజు ఫోర్ ఓ క్లాక్కే లేసాను. అన్ని ప్రసాదాలు చేసి సెవెన్ వరకు దీపారాధన చేసి నైవేద్యాలు పెట్టేసుకొని పూజ చేసేసుకోవాలని. ఇంకా అలాగే టైం టు టైం అయిపోయిందనమాట. పూర్ణం బూరెలు, దద్దోజనం, వినాయకుడికి ఇష్టమైన కుడుములు, కజ్జికాయలు, పులిహోర అవన్నీ చేసి దీపారాధన సెవెన్ ఓ క్లాక్ కల్లా అయిపోయింది. కుదిరితే పన్నెండు గంటల లోపే వినాయకుడిని నమ నిమజ్జనం చేసుకోవచ్చండి. మాకేమో కుదరట్లేదు, మా హస్బెండ్కి ఆఫీస్ ఉంది. ఈవినింగ్ సిక్స్ తర్వాత చేయొచ్చు, లేదంటే మా పాప కూడా స్కూల్కి వెళ్తుంది. ఇంకా అందరూ ఇంట్లో ఉన్నప్పుడే చేద్దాంలే, ఈవినింగ్ పెట్టుకుందామని ఇంక ఈవినింగ్ వరకు మేము చేయలేదు. ఫోర్త్ డే కూడా మార్నింగ్ ఈవినింగ్ ప్రసాదాలు పెట్టాలి దేవుడికి కంపల్సరీ. దీపధూప నైవేద్యాలతో ఆయనను పూజించుకొని దీపం ఉండగానే ఉద్వాసన మంత్రం చెప్పుకొని వినాయకుడిని అయితే మనం తీసుకెళ్ళి నిమజ్జనం చేయాలి. ఉద్వాసన మంత్రం చెప్పగానే వినాయకుడు వెళ్ళిపోతాడు అన్నట్టు. ఇంకా ఇంట్లో వాళ్ళందరూ హెల్దీగా, ఆరోగ్యంగా, స్ట్రాంగ్గా ఉండాలని, పిల్లలిద్దరూ మంచి క్రమశిక్షణగా పెరిగి తల్లిదండ్రులు చెప్పిన మాట విని మంచి పేరు ప్రతిష్టలు కలిగిన పిల్లలుగా భవిష్యత్తులో ఎదగాలని దేవుడికైతే దండం పెట్టేసుకున్నాము. ఆ తర్వాత ఉద్వాసన మంత్రం చెప్పుకొని దీపం ఉండగానే వినాయకుడిని కదిలించాలండి. వినాయకుడు ముందు పసుపు గణపతిని పెట్టుకున్నాం కదా, అది కూడా ఒక గ్లాసులో కొన్ని వాటర్ వేసి అందులో పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు వేసి పసుపు వినాయకుడిని వాటర్లో వేసి అవి కరిగిన తర్వాత పసుపు వినాయకుడు ఆ వాటర్ని చెట్టు మొదల్లో వేసుకోవాలి. ఇంకా వినాయకుడి చుట్టూ ఉన్న ఆకులు, ఆ పత్రి అంతా తీసేసి పువ్వులు, ఆకులు, వెలగపండు, కంకు ఇవన్నీ పెట్టుకున్నాం కదా, అవన్నీ ఒక కవర్లో వేసి వినాయకుడి నిమజ్జనం దగ్గర ఎవ్వరు తొక్కని ప్లేస్లో చెట్లల్లో వేయచ్చు, లేదంటే వాటర్లో వేయాలి. పట్టుకున్నాను రెండు చేతులతో.
పట్టుకో, ఇట్లా పట్టుకో, అటు ఇటు పట్టుకో.
చెప్పు. జై బోలో గణేష్ మహారాజ్ కి
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. నువ్వు వదులు,
జై.
అవును, గట్టి పట్టుకో.
ఓ పడేస్తావు నాన్న.
జై బోలో గణేష్ మహారాజ్ కి
గట్టిగా పట్టుకో.
నానా నీకు తెలియదు నానా.
అన్నప్పుడు నువ్వు జై అను.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
నువ్వు కూడా చెప్పు తల్లి.
ఇప్పుడు నువ్వు దా
తల్లి నువ్వు కూడా పెట్టుకో.
ఇప్పుడు నువ్వు
అర్జున్కి ఇక్కడ పట్టుకో.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
చెప్పు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి అన్నప్పుడు నువ్వు జై అనాలి. జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై. జై.
గణపతి బప్పా గణపతి బప్పా గణపతి బప్పా ఆదా లడ్డు గణపతి
మౌర్య. మౌర్య. ఆదాలటువంటి జార్య.
తాలియా.
బప్పా ఆదా
మౌర్య.
వాళ్ళు వస్తున్నారా?
లడ్డు.
ఆర్య.
ఏమో ఫోన్ చేయమన్నా. జై బోలో గణేష్ మహారాజ్ కి.
వాళ్ళు వస్తే చేద్దాం.
జై.
ఓకే వెళ్ళా.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
సూపర్. జై బోలో గణేష్ మహారాజ్ జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
ఇంటి దగ్గర బయలుదేరినప్పటి నుంచి మేము వినాయకుడి నిమజ్జనం చేసేంత వరకు మా పిల్లోడైతే ఒక్కటే జై బోలో గణేష్ మహారాజ్కి జై అని చెప్తూనే ఉన్నాడు. ఎందుకో తెలియదు కానీ పిల్లలకి వినాయకుడు అంటే చాలా ఇష్టం. నిమజ్జనం చేసేటప్పుడు అయితే వాళ్ళు అసలు ఇష్టపడరు. ఇంకా కొన్ని రోజులు ఉంచుకుందాం మమ్మీ, అప్పుడే నిమజ్జనం చేయొద్దు మమ్మీ అని చాలా బాధపడతారు. మా పిల్లలే కాదు, చాలామంది పిల్లలకి అంత ఇష్టం ఉంటుంది వినాయకుడు అంటే. లేదు నాన్న, నెక్స్ట్ ఇయర్ మళ్ళీ తెచ్చుకుందాము, అప్పుడు ఉంచుకుందాం అని చెప్పి ఈ నిమజ్జనం ప్లేస్కి తీసుకొచ్చి అక్కడ కూడా దీపం పెట్టి హారతి ఇచ్చి ఆయనకి ఇస్తే ఆయన ఇలా తీసుకెళ్ళి అందులో మూడు సార్లు ముంచి లేపి ఆ వాటర్ని తీసుకొచ్చి మనకి ఇస్తాడు. ఆ వాటర్ని మనం తల మీద ఇలా జల్లేసుకోవాలన్నట్టు. మా వినాయకుడికి పెట్టి దీపారాధన చేసేటప్పుడు వీడియో తీయడం మర్చిపోయాము, అందుకే వేరే వాళ్ళ చూపిస్తున్నాము. అలా మూడు సార్లు ముంచి లేపుతాడు. ఎప్పుడు కూడా వినాయకుడిని బోర్లా పెట్టి ముంచకూడదు, వెల్లకిలా పెట్టేసి నిమజ్జనం చేసి ఆ వాటర్ని తీసుకొచ్చి ఇస్తారనమాట. అదండి మా వినాయక చవితి ఇలా జరిగింది. నిమజ్జనం కూడా చాలా బాగా జరిగింది. ఇంట్లో కూడా నిమజ్జనం చేసుకోవచ్చు. ఇంట్లో నిమజ్జనం చేసే వాళ్ళు కూడా ఒక బకెట్లో నిమజ్జనం చేసే ప్లేస్లో ముగ్గు పెట్టి పసుపు కుంకుమ వేసి బకెట్లో కూడా పసుపు కుంకుమ పువ్వులు గంధం వేసేసి వినాయకుడిని నిమజ్జనం చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చిందో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.